హాయ్ అన్న, KALAM BULL RACING YouTube ఛానల్కి స్వాగతం అన్న.
కరెక్ట్.
ఈరోజు జరగబోయే ఓల్డ్ కేటగిరీ విభాగానికి
ఆయన చెప్పేది కరెక్ట్. ఎత్తు ఈ ఉన్నాము, మళ్ళా రేపు వస్తామంటే రేపే ఎత్తు సిటీలు.
డ్రా లిస్ట్ తీస్తున్నారన్న.
ఎందుకంటే చెప్తానా నేను అందరినీ.
ఈరోజు అయితే పందెం నిర్వహించడం లేదన్న, స్వామి లేదని చెప్పాడు.
పద్నాలుగు కాళ్ళు వచ్చినాయి. ఈ రోజు పన్నెండు జరిగితే ఇవే కనపడతాయి.
ఈరోజు పందెం
ఒకడు రాలేడు కదా, కాబట్టి ఈ కాళ్ళ కాడికే
ఈరోజు డ్రా తీసి రేపు పొద్దున్నే నిర్వహిస్తారన్న పోటీలు ఓల్డ్ కేటగిరీ విభాగానికి. రేపు ఓల్డ్ కేటగిరీ ఆరు పళ్ళు రెండు ఒకే చోట ఉంటాయన్న.
లే. ఇప్పుడు ఎద్దులు ఉన్న కాడికే సిటీలు ఇచ్చేపాటైతే ఎత్తుకుంటాం.
ఈరోజు డ్రా లిస్ట్ తీస్తారు, రేపు పొద్దున్న జతలు వస్తాయన్న. ఈరోజు పందెం రద్దయిందన్న.
అంటే మేము పనాలు రై ఉండి రేపు ఇంకొకరిలో వచ్చే అది పద్ధతి కాదు.
డ్రా లిస్ట్ అయితే ఇప్పుడు తీస్తారన్న.
నమ్ముకొని ఈ రోజు వచ్చిన వాళ్ళ కాడికి చూసుకోవాలి.
స్వామి ఒకటే మాట చెప్పినాడు, సీట్లు ఎత్తంటే పద్దెనిమిది చెప్పిన టయానికి ఫస్ట్ కాడ లోపల ఉండాలా, ఆరు పనులు అయ్యి ఏడో కోర్టు రెండో టయానికి స్టార్ట్ అవుతాయి. అది విషయము.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వీడికి రాని వాళ్ళు రేపైతే వస్తామని ఇంకా ఉంటారు.
ఏడ స్వామి రేపు కట్టే రేపు ఇప్పుడు ఎద్దులు లేకపోతే ఇప్పుడు సీట్ ఎత్తపోతే రేపు కట్టడానికి లేదు.
అది అది అది
స్వామి చెప్పినాడు అది ఇంకా అంతే, మీకు అన్యాయం చేయను అన్నాడు స్వామి.
ఇప్పుడు ఈ రోజు ఎన్ని
నా కొంచెం సెల్లు కిందకి దించున్నా.
మాది ఏమి లేదన్నా, ఎద్దలలో ఎవరిది లేదు, మాది ఏమి లేదు.
ఏమన్నా
పద్నాలుగు జతలు పాల్గొనేది, పద్నాలుగు జతలకు చీటీలు ఇస్తాము. ఇప్పుడు పద్నాలుగో జత రూపవారిపల్లె వారి జత ఉంది. ఆ జత పదకొండు
పద్నాలుగు పేరు స్వామి. స్వామి చీటీలు ఈరోజు తీస్తాము. రేపు ఉదయము మొదటి కాడి స్వామి ఆరున్నర చెప్తే ఆరున్నర రెడీగా ఉండాల్సిందే. వాస్తవం చెప్తున్నా. ఎద్దులలో అయితే ముందుగానే తెలియజేస్తున్నాము, ఆరు గంటల కల్లా అందరూ అందుబాటులో ఉండండి. డ్రైవర్లు అందరూ స్వామి బండ లోపలి పోతానే ఎద్దులు ఉండాలి. ఎందుకంటే రేపు ఆరు బండ్లు కోళ్ళు కట్టి రెండు అయిపోయాలి కాబట్టి ఆరున్నర కల్లా స్టార్ట్ అని స్వామి అనుకుంటున్నాడు.
కొంచెం సెల్లు కిందకి దించుతున్నా.
ఆరున్నర కల్లా ఎద్దులలో అందరూ అందుబాటులో ఉండాలి. స్వామి ఇప్పుడు బండ లోపలి పోతే అప్పుడు ఎద్దులకు ఫస్ట్ కాడ రెడీగా ఉండాలి. ఎందుకంటే చీటీలు ఏమైంది దానికోసమే మొదటి కాడ హుషారు పడతాను, చీటీలు నింపు చేస్తామన్నాడు.
అది
అదే డ్రాలో పాల్గొనాలి స్వామి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆదిలతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
అదే
నాలుగు స్వామి.
నాలుగు.
నాలుగో సిటీ
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆదితో పాతకోట సర్కిల్ సర్కిల్ తిమ్మయ్య కాలనీ ప్రొద్దుటూరు టౌన్ అండ్ కమాయి శ్రీ బిల్లలా స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్పి ట్రేడర్ షేక్ మహమూనా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
అదన్నా
పదమూడు.
పదమూడు పదమూడు.
మోక్షావల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, కేబీఆర్ఎం బుల్స్, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, నంది గణపతి. మా రేపులో మామ
పది.
శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఒకటి.
ఒకటి స్వామి పద్దెనే రెడీగా స్వామి మీరు. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శిరవయ్య గారు, వనికలదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
రెండు.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలతో చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. అటు కమాండ్ కాశీనాయన స్వామిలతో మద్దికట్ల దినేష్ కుమార్ గారు, గిద్దలూరు టౌన్.
ఆరు ఆరు.
ఆరా.
వస్తానన్నా, వస్తానా, అయిపోయిందన్నా.
శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్ కేర్బోల్ సవలూరి రామకృష్ణారెడ్డి గారు, ఆలంగనపల్లి, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా. వీరా బసవ. పన్నెండు స్వామి.
పన్నెండు.
లక్ష్మీ కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రే రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా.
హలో, ఒకటోది ఒకటోది పడింది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా. అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్. శ్రీ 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 రామతీర్థ పుటాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సాన్వికారెడ్డి సహస్రకారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఎనిమిది.
శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల రామసుబ్బారెడ్డి గారు, రంగవారిపల్లి గ్రామం, వేముల మండలం. అండ్ కమ్మడి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
తొమ్మిది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
అన్నా అయిపోయింది, నా వచ్చేస్తాను అన్న. పద్నాలుగు.
శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో వెంకటమోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఐదు. బొజ్జా విద్యాభూపల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప జిల్లా.
ఏడు చూపి
ఇదో పుల్లకి.
ఖచ్చితం పదకొండున్నరకు ఈ కాడి ఖచ్చితం రావాలా?
ఏడో కాడి.
అది మీకు సంబంధం సమయం, నాకు సంబంధం లేదు.
అన్ని సంబంధం లేదు. పదకొండున్నర లేకుండా క్యాన్సల్.
నెంబర్ తీసుకో.
రేపు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మొదటి జత వారు రెడీగా ఉండాలండి.
ఉందిలే ఉందిలే రాసి.
అయ్యో, నెంబర్ ఏందిలే.
లింగారెడ్డి.